Mahesh Babu హీరోగా నటించిన గుంటూరు కారం సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా 94 కోట్లు వసూలు చేసి Mahesh Babu కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ అందుకున్న సినిమాగా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇక సినిమా రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర 33 కోట్లు వసూలు చేసింది. మొదటి రెండు రోజుల్లో 100 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది ఈ సినిమా. సినిమా మొదటి రెండు రోజుల్లో 127 కోట్లు వసూలు చేసింది. ఇక ఈ సినిమా మూడవ రోజు కూడా బాక్సాఫీస్ వద్ద దుమ్ములేపే కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా మూడవ రోజు 30 కోట్ల రేంజ్ లో వసూలు చేసిందని అంటున్నారు. ఇక సినిమా మొదటి 3 రోజుల్లో 150 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి 200 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వైపు దూసుకుపోతోంది. సినిమా మొదటి 3 రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని నాలుగవ రోజులోకి అడుగుపెట్టింది. ఇక నాలుగవ రోజు గుంటూరు కారం సినిమా బాక్సాఫీస్ వద్ద స్టడీగా వసూళ్లను సాధించే అవకాశం ఉంది. ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం గుంటూరు కారం సినిమా మొదటి 4 రోజుల్లో 190 కోట్ల రేంజ్లో వసూలు చేసే అవకాశం ఉంది. Mahesh Babu హీరోగా నటించిన గుంటూరు కారం సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.